అధికారులతో మాట్లాడుకుంటూ నేను అంతా చూస్తాను మేడం తర్వాత.
ఏమైనా ఒకవేళ ఏమైనా ఉంటే చేస్తాను.
Okay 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 thank you madam. ఇది ఆర్డీఓ గారు చెప్పండి మేడం. కలెక్టర్ గారితో మాట్లాడడం, ఆర్డీఓ గారితో మాట్లాడి సెట్ చేద్దాం ఉన్నారు, చూద్దాం.
అలాగే సార్.
టౌన్లో
టౌన్లో ఎంతమంది ఉన్నారు?
ఉంది.
ఎంతమంది
మొత్తం ఐదు వందల డెబ్బై రెండు కుటుంబాలు ఉన్నాయి.
మొత్తం టోటల్గా? ఇప్పుడు వీళ్ళు మనం ఇన్ని రోజులు కూడా వెళ్ళొద్దని చెప్పని చెప్తున్నాం వేటకి.
చెప్పాము సార్.
వీళ్ళకి ప్రభుత్వం నుంచి ఏమైనా రైస్ అవి అరేంజ్ చేయాలని చెప్పాం, కలెక్టర్ గారితో మాట్లాడడం. ఎన్ని కుటుంబాలు మీరు ఐడెంటిఫై చేయండి.
ఆ లిస్ట్ ఇచ్చేసేయండి.
తాళ్ళపూడి మండలం ఎవరు?
మేమే సార్, వేరే విఎఫ్ఓ.
అక్కడ కూడా ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఏ గ్రామాలు ఎంతమంది ఉన్నారు అక్కడ కూడా ఐడెంటిఫై చేయమని చెప్పి. ఈ రెండు మండలాలే కదా మనకి, అది రెండు మండలాలు చెప్పండి, వాళ్ళకు కూడా చెప్పండి. తహసీల్దార్ అడిగితే లిస్ట్ ఐడియా లేదన్నారు, అక్కడ వాళ్ళతో మాట్లాడి నేను కలెక్టర్ గారితో మాట్లాడాను. ఇప్పుడు అందరూ చేస్తున్నారు. కంటిన్యూగా నాలుగు రోజులు ఇలాగే ఉంటుంది. గాలి పెరుగుతుంది, గోదావరి ఇప్పటికే మంచి అలలు వస్తున్నా ఉంది. మీరు ఐడెంటిఫై చేయండి అమ్మా, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఈ పంచాయతీ మొత్తం, బంగారంపేట కానీ మద్దూరు కానీ.